లైఫ్లో ఫస్ట్ టైం సముద్రాన్ని చూడబోతున్నాము. నేను అండ్ మా బాబు. మా హస్బెండ్ తీసుకెళ్తున్నారు ఈ ట్రిప్కి. బాపట్ల వెళ్తున్నాం అనమాట. మా ఎక్స్పీరియన్స్ అక్కడ ఎలా ఉందో నేను మీకు ఇక్కడ చెప్తాను చూడండి. మేము బీచ్ వ్యూని ఎంజాయ్ చేయాలనుకున్నాం కాబట్టి హరిత రిసార్ట్స్కి వెళ్ళాము. అండ్ ఇది నార్మల్గా గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి సో ప్రైజెస్ ఎలా ఉన్నాయనేది నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు చూడొచ్చు.
నాకు ఈ
సముద్రాన్ని ఫస్ట్ టైం మా హస్బెండ్ చూపించేటప్పుడు కళ్ళు మూసుకోమన్నారు, మూసుకున్నాను. అండ్ గేట్ దగ్గరికి వచ్చి ఇలా కళ్ళు తెరవగానే అసలైతే అసలు ఆ వేవ్స్కి చాలా సంతోషం అనిపించింది. నేను అది ఎక్స్ప్రెస్ చేయలేను.
ఆ రిసార్ట్లో
మొత్తం Salt water అనమాట. షవరింగ్కి కూడా ఓన్లీ డ్రింకింగ్ వాటర్ అండ్ మేము బ్రష్ చేయడానికి మినరల్ వాటర్ తెప్పించుకున్నాం అనమాట.
ఈ రిసార్ట్
రిసార్ట్లో మెనూ ఉందన్నమాట. సో మనం ఏదైనా ఫుడ్ చెప్తే చేసి తీసుకొస్తారు, ఆ ఫెసిలిటీ ఉంది. బ్రేక్ఫాస్ట్ మాత్రం ఫ్రీ బట్ లిమిటెడ్ అనమాట. అది కూడా ఓవరాల్గా వెళ్ళి రావచ్చు, దగ్గర బీచ్ని ఎంజాయ్ చేసి రావచ్చు అనుకునే వాళ్ళు ఈ రిసార్ట్కి.
ఓ
లేదు అంటే కనుక అక్కడ దగ్గరలోనే కొంచెం మంచి హోటల్స్ కూడా ఉన్నాయి, మీరు అక్కడ విజిట్ చేయొచ్చు. నేను మా బాబు అయితే అక్కడ ఉన్న రైడ్స్ అన్నీ ఫుల్ ఆన్ ఎంజాయ్ చేసామన్నమాట. సో మాకు ఇది ఫస్ట్ టైం కాబట్టి ఫుల్ అంటే ఫుల్ ఎక్సైట్మెంట్. నేను మా బాబు ఆడుకున్నాము వాటర్లో, బట్ మునగలేదు, కాళ్ళ వరకు జస్ట్ ఎంజాయ్ చేసి వచ్చామన్నమాట. Salt water మళ్ళీ పడకపోతే కష్టం అని చెప్పేసి మేము ఆ సముద్రంలో మునగలేదు.
Come, come, come. Come, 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 come. Come, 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 come. Lake లాగా లేదు ఇది, కొంచెం భయం అనిపిస్తుంది. వేస్ట్ వస్తుంది. దా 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 All the way, దా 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 దా. చేసిన తర్వాత you want this cap? ఒకటి కొందాంలే నీకు. వాడు దిగుతాడంట. ఓహో.
ఇక్కడ మేము ఒక ఫోర్ ఫొటోస్ తీపిచ్చుకున్నాము. పర్ ఫోటో వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశాడు ఇతను. బాగానే ఉన్నాయి, పర్వాలేదు, ఓకే ఓకే.
ఈ రైడ్కి మాకు టూ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. సో మా హస్బెండ్ నేను ఓన్గా డ్రైవ్ చేస్తానంటే కనుక మేము మా ఫ్యామిలీతో వెళ్ళిపోయాం. ఫస్ట్ మా హస్బెండ్ బాబుని మీరు వెళ్ళండి నేను వీడియో తీస్తానని చెప్పాను. పక్కన ఒక అంకుల్ అన్నారు, అమ్మ నువ్వు కూడా వెళ్ళి కూర్చోపో అంటే, లేదు అంకుల్ వీడియో తీయడానికి ఎవరు లేరని చెప్పేసి అంటే నేను తీస్తాను వెళ్ళి అని చెప్పేసి చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించింది. అంకుల్ తీయడం వల్ల నేను ఈ రైడ్ని నేనైతే సపరేట్గా enjoy so much uncle, మీరు ఎక్కడున్నా సరే ఈ వీడియో వల్ల నాకు మా హస్బెండ్ వాళ్ళతోటి కలిసి రైడ్కి వెళ్ళే ఛాన్స్ దొరికింది.
Thank you చేశాను. ఏ నాన్న అన్న
అన్న ఐడి హండ్రెడ్ అన్న పర్సన్ పర్సన్ డ్రైవ్ మేమే ఎక్కుదామా? మనం వెళ్దాం బస్.
నెక్స్ట్ ఈ గుర్రం రైడ్ అనమాట. ఈ గుర్రం రైడ్కి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. నేను ఫస్ట్ టైం గుర్రం ఎక్కాను కాబట్టి పైన నాకు హార్స్ రైడింగ్ అది వదిలేసి పరిగెడుతుందేమో అని నా ఊహలు డ్రీమింగ్ అనమాట. చాలా భయం వేసింది. అతను వదిలేసేసి వెళ్ళిపోతున్నాడు, ఏ పట్టుకో పట్టుకో అని చెప్పేసి నేను అతన్ని ఒకటే అరవడం అనమాట. సో ఫుల్ అది కూడా చాలా మంచిగా అనిపించింది.
అక్కడ
చేపలు, మెత్తాళ్ళు అండ్ రొయ్యలు ఇవి అమ్ముతున్నారనమాట. సో చూడండి, కొన్ని గవ్వల ఐటమ్స్, బ్రేస్లైట్స్ అట్లా ఇయర్ రింగ్స్ ఉన్నాయన్నమాట. మంచిగా ఉన్నాయి. శంఖంలు అట్లా కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మిర్రర్ ఐటమ్స్కి అయితే అవి గవ్వలు పెట్టేసి చాలా బాగున్నాయి. సో అన్నీ మనం కొనుక్కోలేము. నేను బాబుతో వచ్చాను కాబట్టి మేము క్యారీ చేయలేము. జస్ట్ మా బాబుకి ఒక క్యాప్ అండ్ నాకు బ్రేస్లెట్, మా బాబు మా హస్బెండ్కి బ్రేస్లెట్ తీసుకొని అక్కడి నుంచి మేము వెళ్ళిపోయామన్నమాట.
బ్రేస్లైట్స్. ఓహో, ఈ మోడలా బ్రేస్లైట్స్, క్లిప్స్ అవి. బ్రేస్లెట్ తీసుకొని
మధ్య మధ్యలో ఫుడ్ ఐటమ్స్ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా ఉంటుంది అక్కడ హోటల్లో ఫుడ్. బట్ ఓకే, నార్మల్గా చాలా బాగుంది. నైట్ టెన్ థర్టీకి వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారో చూడండి, హ్యాపీగా బయట కూర్చొని ఆడుకుంటున్నారు ఆ వేవ్స్ సౌండ్కి. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. మార్నింగ్ లేచి మేము ఫ్రెష్ అయిపోయాం. వాడు ఇంకా లేవలేదు మైకిల్ నిద్ర. సో వాడిని అలాగే క్యాప్ పెట్టేసి మేము బీచ్లోకి వెళ్ళిపోయాం అనమాట. సో ఆ మార్నింగ్ వైబ్ అనేది ఇలా ఉంది, చాలా కూల్గా ప్లెజెంట్గా ఉందన్నమాట.
చాలా బాగుంది. వస్తా, జాగ్రత్త. ఎంత బాగుంది. వీళ్ళిద్దరు పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు.
వాటర్ వాటర్ వస్తున్నాయి, అక్కడ వస్తున్నాయి. Look here, look here, yeah, yo, yo, oh.
నేనైతే మా ఫ్యామిలీతో ఇలా చిల్ అయినాను అనమాట ఈ సముద్రం దగ్గర. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for watching my videos. Bye bye all.